హలో అండి, పూల్ మకానా అంటే తామర గింజల లడ్డు చేసుకుందామా అండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ పూల్ మకానా అంటే తామర గింజలు, నువ్వులు, వేరుశనగ గుళ్ళు అంటే పల్లీలు, బాదం గింజలు, పాత బెల్లంతో ఈ లడ్డు ఈజీగా తయారు చేసుకుందాం. ఈ లడ్డు పిల్లలకు జ్ఞాపక శక్తిని, మెమరీ పవర్ని పెంచి బ్రెయిన్ డెవలప్మెంట్ చేస్తుందండి. ఎముకలలో శక్తి పెంచి పిల్లల్ని బలంగా తయారు చేస్తుంది. పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు తగ్గించి నడుము నొప్పిని కూడా తగ్గిస్తుంది అనమాట. గుల్లబారిన ఎముకలపై కూడా చాలా గట్టిగా తయారు అయ్యేలాగా, గట్టి పడేలాగా చేస్తుంది. ఈ లడ్డు బీపీ, షుగర్ ఉన్నవారైనా కూడా ఈజీగా రోజుకు లడ్డు తినవచ్చు అనమాట. ఇందులో calcium, magnesium, iron, zinc, B vitamin ఇంకా మరెన్నో పోషకాలు ఉన్నాయండి. ఈ లడ్డు రోజు ఒకటి తింటే కొండను పిండి చేసేటటువంటి మంచి శక్తి వస్తుందన్నమాట తక్షణం. అటువంటి లడ్డు మనం తయారు చేసుకుందాం ఈజీగా. దీనికోసం పూల్ మకానా తీసుకుని ఫస్ట్ స్టవ్ వెలిగించి బౌల్ అందులో ఒక పాత్ర పెట్టి అందులో పూల్ మకానా వేసి దాన్ని వేయించేసుకోవాలండి. పూల్ మకానా ఫస్ట్ పట్టుకుంటే సాగినట్టుగా ఉంటుందండి, మెత్తగా. అది మనకి వేగినట్టు ఎలా తెలుస్తుందంటే పట్టుకుంటే తర్వాత వేగిన తర్వాత క్రిస్పీగా అవుతుందన్నమాట. అలా వేగితే సరిపోతుంది క్రిస్పీగా. కానీ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా స్లోగా వేయించుకుంటే చక్కగా వేగుతుందన్నమాట. అది వేగిన తర్వాత అది తీసేసుకుని మనం వేరే ప్లేట్లో వేసేసుకుని ఆ తర్వాత నువ్వులు నువ్వులు కూడా అలాగే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఆ నువ్వులు కూడా మంచి కమ్మటి వాసన వస్తున్నాయి అన్నమాట. అవి కూడా పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. తర్వాత మనం పల్లీలు పల్లీలు కూడా అలా వేయించేసుకుని చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకుంటే చక్కగా అప్పుడు తీసుకు మళ్ళీ వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. మళ్ళీ దాని తర్వాత బాదం గింజలండి. బాదం గింజలు కూడా స్లోగా సన్నని సెగ మీదే వేయించుకోవాలండి. చక్కగా వేగిన తర్వాత అవి కూడా పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు ఆఖరిగా రాగిపిండి తీసుకునండి. రాగిపిండి ముందు చక్కగా వేయించేసుకుని కొంచెం వేగిన తర్వాత అప్పుడు అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసి అది వేయించుకుంటే, అది స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా చక్కగా వేయించుకుంటే అది వేగేసరికి చక్కగా కమ్మని వాసన వస్తుందన్నమాట. అక్కడితో రాగిపిండి వేగినట్టు మనకు తెలుస్తుంది.
ఇప్పుడు పాత బెల్లం వేసుకుందామండి. పాత బెల్లం వేసి వాటర్ వేసి ఇది పాకం పట్టుకుందాం. ఇది తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా అలా కదుపుతూ ఉంటే పాకం వచ్చేస్తుంది. తీగ పాకం వస్తే సరిపోతుందండి. బాగా పాకం ముదిరిపోక్కర్లేదు. అప్పటి వరకు మనం కదుపుతూ ఉంటే సరిపోతుందన్నమాట. తీగ పాకం తొందరగానే వచ్చేస్తుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. అందుకోసం అలా కదిపేసుకున్నాక చూసారా, మనకు దగ్గరికి వచ్చేసింది అనమాట. తీగపాకం అలా వస్తే సరిపోతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈలోపు పల్లీలకు పై పొట్టు తీసుకోవాలి కదా. పై పల్లీలు పై పొట్టు నేను సగం తీసానండి, సగం ఉంచేసాను. పొట్టు కూడా మంచిదే కదా. ఈ తర్వాత మనం ఇవి ఒక్కోటి ఒక్కోటి మనం వేయించుకుంచుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించేసుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ పూల మకాన అంటే తామర గింజలు ఆడేసి అందులో వేసేసుకున్నాం. బాగా మెత్తగా పౌడర్ లాగా అవ్వండి అవి, కొంచెం కొంచెం క్రిస్పీగానే అవుతాయి కదా. అది అందులో వేసేసుకున్న తర్వాత మళ్ళీ నువ్వులు కూడా ఆడేసుకుని అందులో వేసేసుకుని, తర్వాత బాదం గింజలు అవి కూడా ఆడేసుకుని అందులో వేయించేసుకుని, పల్లీలు పల్లీలు కూడా పౌడర్ ఆడేసుకుని మొత్తం అన్నీ కూడా అన్నీ కలిసిలా కలిపేసుకుని, ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న బెల్లం పాకం ఉంది కదా, దాన్ని ఇందులోకి వడగట్టేసుకుందామండి. నలకలు ఇంకేమన్నా ఉంటే అందులో కంటైనర్లోకి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు దాన్ని శుభ్రంగా మొత్తం అంతా గరిటతో కలిపేసి, ఇప్పుడు ఇలాగ కొంచెం చల్లారుతుంది కదా, చల్లారిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత అప్పుడు చక్కగా అది మొత్తం అంతా పట్టించేసి చేత్తో లడ్డూలు చుట్టేసుకోవచ్చు అనమాట. ఇందులో మనం నెయ్యి తక్కువగానే వేసామండి. రెండు స్పూన్లు నెయ్యి రాగిపిండి వేయించినప్పుడే రెండు స్పూన్లు నెయ్యి వేసాము. అందుకోసం మనం ఎవరైనా కూడా ఇది ఈజీగా తినొచ్చు అనమాట. కొలెస్ట్రాల్ ఉందని కొంతమంది తినడానికి జడుతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. ఎందుకంటే నెయ్యి లేదు కదా. మిగిలినవన్నీ కూడా మంచివేనండి, ఇంకెటువంటి హాని కలిగించవన్నమాట. అన్నీ కూడా అనారోగ్యంకి రావు, అన్నీ చక్కగా ఆరోగ్యకరమైన తిండే కదా ఇవన్నీ కూడాని. ఇందులో విటమిన్స్ అవి కూడా చాలా పుష్కలంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అది అలా లడ్డూల కింద చుట్టేసుకుంటే మనం వేరే బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుంది.